పొద్దంతా ఆ జాబ్ చేసో, ఆ వ్యాపారం చేసో, ఆ పని చేసో ఇంటికి వచ్చేటప్పుడు సంచి నిండా ఆ కాయలు అవి ఇవి స్వీట్లు అవి ఇవి తీసుకొస్తాడా నాన్న? పాపం తను తినడు, అన్నీ తీసుకొని ఈ ఈ ఈ స్వీట్ మా వాడు చూస్తే ఇలా ఫీల్ అవుతాడు, మా అమ్మ ఈ ఈ ఈ తిండి చూస్తే ఇలా ఎగిరి గంతేస్తుందని అన్నీ ఆ పిల్లల రుచులన్నీ గుర్తించి అడిగడిగి అన్నీ కట్టించుకొని తీసుకొస్తాడు. తీసుకొచ్చి రేయ్ దా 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 ఇదిగో చిట్టి తల్లి, దా తల్లి ఇదిగోమ్మా అని పిలుస్తాడు. వాడు పరిగెత్తుకుంటూ వస్తారు, ఏ నానొచ్చాడు నానొచ్చాడు నానొచ్చాడు. కొంతమంది డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు, కొంతమంది పప్పా వచ్చాడు పప్పి వచ్చాడు అనుకుంటా పరిగెత్తుతారు. పప్పా అని సరిగ్గా పలికితే ఏం లేదు, లేకపోతే పప్పి అంటే కుక్క పిల్ల అయిపోతుంది మళ్ళీ. సో పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చిన వాళ్ళు కొంతమంది పిల్లలు, తెలివైన పిల్లలు ఏం చేస్తారు తెలుసా? మాకు ఈ స్వీట్లు ఈ తిప్పలు ఇవన్నీ పడింది మా నాన్న, ఆయన తినకుండా తెచ్చాడు పాపం మా నాన్న అని తండ్రిని బట్టి సంతోషపడి వాళ్ళు ఆయన ఇచ్చిన స్వీట్స్ తీసుకొని అలా చేయబట్టుకొని లాగి ఓ ముద్దు పెడతారు. అబ్బో ఇక ఈయనకు సుక్కలు కనపడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మకు కూడా అంతే, అమ్మ తెచ్చావా, నువ్వు తెస్తావు, నాకు తెస్తావుగా నువ్వు అని ఒక్కొక్కళ్ళు అట్లా మాట్లాడతారు. అది ఆనందమే. కొంతమంది చురుకైన పిల్లలు ముద్దాడతారు. ఒకడు ఉంటాడు దుండగుడు, ఆ సంచి లాక్కుంటాడు, వస్తాడు, అది తెచ్చావా ఇది తెచ్చావా, ఏందో ఆయన ఏది ఈయనకు బాకీ ఉన్నట్టు, అది రాలేదా అది అంటే, ఒరేయ్ అది గుర్తు రాలేదురా, సరే లేదు ఒకట్లే అని పోతాడు. ఏదో డాడీ తెచ్చాడు అని సంతోషపడడు. కానీ తండ్రి తపనేంటి, తల్లి తపనేంటి? తను ప్రేమను పంచుతుంది, ఆ వైపు నుంచి కూడా అదే ప్రేమను ఆశిస్తుంది. దినమంతా చాకరీ చేసి వచ్చిన సంపాదనతో తీసుకొచ్చి బిడ్డకి పెడతారు. ఆ బిడ్డ నుంచి ఒక చిన్ని మాట, మా అమ్మ మంచిది, మా డాడీ మంచోడు, మా మమ్మీ మంచిది అని ఓ మాట, ఓ ముద్దో, ప్రేమ. అలా ఎవ్వరు లేరనుకో తన ప్రేమను పంచుకోవడానికి అసలు బ్రతికే వేస్ట్ అనిపించింది. నన్ను గుర్తించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నా గురించి ఆలోచించేవాళ్ళు, నన్ను పట్టించుకునేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేనప్పుడు నా జీవితం ఎందుకు?
ఒకడు ఇంకొకటితో అన్నాడంట, 7 అంతస్తుల బిల్డింగ్ ఇస్తాను, 70 ఎకరాల పొలం ఇస్తాను, అందులో తోట ఇస్తాను, నీకు కావాల్సినవి అన్నీ ఇస్తాను, అందులో ఏది కావాలంటే అది నీకు ఏర్పాటు చేసి పెడతాను, అయితే ఒక్క షరతు, నువ్వు ఒక్కడివే అందులో ఉండాలి అన్నాడట. అప్పుడు ఇతను అన్నాడట, ఒక్క మనిషిని నాకు తోడివ్వు, అలానే ఉంటాను అన్నాడట. ఒక్కరు కూడా తోడు ఇవ్వబడరు, నువ్వే ఉండాలంటే అందులో నేను ఉన్నా ఒకటే సచ్చిన ఒకటే నేను ఉండనన్నాడట. అంతే కదా. అసలు మన బ్రతుకు అర్థమైంది ఏమన్నా ఉందా? ఎవ్వరు లేరు, మనమే ఉన్నాం, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఏం చేసుకోను? ఇప్పుడు ఈ ప్రకారం ఆలోచించండి, అసలు మనిషి నైజం ఏంటో. తనను గురించి ఆలోచించే ఒక్క వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తికి జీవితం ఒక చేదుగా అనిపిస్తుంది. ఏదో రూపంలో కొడుకుగానో, కూతురుగానో, తల్లిగానో, తండ్రిగానో, అన్నగానో, చెల్లిగానో, అక్కగానో, తమ్ముడుగానో, భర్తగానో, భార్యగానో, తనను గురించి కనీసం ఫ్రెండుగానో, ఏదో ఒక రూపంలో తనను గురించి కనీసం రోజులో ఒక్కసారైనా ఆలోచించే ఒక్క వ్యక్తి కూడా ఒక వ్యక్తికి లేకపోతే ఆ వ్యక్తి ఎక్కువ కాలం జీవించరు. ఏదో ఒక రూపేణ తనను గురించి ఆలోచించే వాళ్ళు, పట్టించుకునేవాళ్ళు, కనీసం ఉన్నాడా పోయాడా, ఎట్లా ఉంది, ఏమై ఉంది, ఎలా ఉంది అని కనీసం ఒక పూట ఒక క్షణమైనా ఆలోచిస్తారా అని ప్రతి మానవుని హృదయం కొట్టుమిట్టాడుతుంది. కొంతమందికి ఆశ తీరిద్ది, ఎందుకంటే వారి గురించి పట్టించుకునేవాళ్ళు, కనీసం రోజులో ఒక్కసారైనా గుర్తు చేసుకునేవాళ్ళు, పలకరించేవాళ్ళు కొందరు ఉంటారు. కొంతమందికి అలా ఉండరు. అలా ఉండని స్థితిలోనే ప్రాణం తీసుకోవాలని ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు ఎక్కువ మంది. ఎందుకు చావాలనుకుంటున్నావు అని అడిగితే, తెలుసా, నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునేవాళ్ళు ఎవరు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవ్వరు లేరు, ఇక ఎందుకు బతకాలి నేను, ఎవరి కోసం బతకాలి అంటే మానవుడు సంఘజీవి. తన ప్రేమ పొందేవారు మాత్రమేగా తనను ప్రేమించేవారు కూడా కావాలని కోరుకుంటారు. ఒకవేళ వాళ్ళకి దేవుడి గురించి తెలియకపోతే వాళ్ళు ఖచ్చితంగా ప్రాణం తీసుకుంటారు. ఎందుకంటే జీవితం చేదుగా అనిపిస్తుంది. పొద్దు పొడిచింది, పొద్దు గూకింది, తెల్లారింది, రాత్రి అయ్యింది అన్నట్టే ఉంటుంది జీవితం. మీకు ఇష్టమా అట్లాంటి జీవితం? ఎంతమందికి ఇష్టం అలాంటి జీవితం? మిమ్మల్ని గురించి ఆలోచించే ఒక వ్యక్తి కూడా లేని జీవితం ఎంతమందికి ఇష్టం? కాదు కాదన్న, కనీసం ఒక్కరన్నా ఆలోచించే వాళ్ళు కావాలి. అదే జీవితం అన్నోళ్ళు చేయొద్దండి. సో ఏ రూపాయనైనా మన గురించి ఆలోచించే ఒక వ్యక్తి కావాలి. మరి ఏం చేద్దాం? కొంతమందికి అవకాశం ఉంది, కొంతమందికి లేదు. మరి వాళ్ళందరికీ చావాల్సిందేనా అంటే అవసరం లేదు అంటుంది ఇందాక చదివిన వాక్.
నీ కొడుకు నిన్ను తల్లి అని గుర్తించకపోయినా, నీ కొడుకు నిన్ను తండ్రి అని పట్టించుకోకపోయినా, నీ తోడబుట్టిన వారు అన్నా చెల్లి తమ్ముడు అక్క అని నిన్ను లక్ష్య పెట్టకపోయినా, నిన్ను కన్నవాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా, లేకపోతే కాలం చేసినా, అంటే కన్ను మూసినా, నువ్వు ఎవరికి ఏమీ కాకపోయినా ఒక్క మాట, నిన్ను తన చేతులతో నిర్మించుకున్న సృష్టికర్త ఒకడున్నాడు. అందరికీ నువ్వు బరువైన భారమైన ఆయనకు నువ్వు బరువు కాదు. అందరికీ నువ్వు ఏమీ కాకపోయినా ఆయనకు మాత్రం ఖచ్చితంగా నువ్వు బిడ్డవి, నువ్వు బిడ్డవి. ఎవ్వరు నిన్ను లక్ష్య పెట్టకపోయినా, ఎవ్వరు నిన్ను గురించి ఆలోచించకపోయినా, నిన్ను సీరియస్గా లక్ష్య పెట్టేవాడు, నిన్ను అరచేతుల్లో చెక్కుకున్నవాడు యేసై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, లైవ్లో చూస్తున్న వాళ్ళు కావచ్చు, తర్వాత ఇది అప్లోడ్ అయినాక చూసేవాళ్ళు కూడా కావచ్చు, ఈ మాట గుర్తుపెట్టుకోండి. నా గురించి ఎవరూ ఆలోచించట్లేదు, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, నేను ఏమైపోతున్నానని కనీసం నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు, నేను ఎందుకు బతకాలి, సస్తే బాగుండు కదా అని అనుకునే వారలారా, మీ విషయమై చింతించువాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడగు యేసు. మీ కొరకు విజ్ఞాపన చేసేవాడు ఆయన. మీ విషయంలో దృష్టి నిలిపి నిన్ను విడువక ఎడబాయక భూమి మీద నీకు తోడై ఉన్నవాడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. నిన్నెంతో ప్రేమించే తండ్రి ఉన్నాడు, ఆయన పరలోకపు తండ్రి. ఆ త్రిత్వం, త్రియేకుడు నీ కోసం ఉన్నాడు. ఆయన నీకు భరోసా ఇస్తాడు. ఏమన్నా తెలుసా? ఏ వెర్రి ముఖమా నువ్వు, ఒత్త పిచ్చి ముఖంలాగున్నావు నువ్వు. మధ్యలో ఏర్పడిన బంధాలు మధ్యలో తెగిపోతాయి, ఎప్పటికీ తెగిపోని బంధం మనదమ్మా అంటాడు ఆయన. నాయనా, ఎప్పటికీ తెగిపోని బంధం మనది నాన్న, నువ్వు ఎందుకురా వాళ్ళు వీళ్ళు పట్టించుకోలేదని బాధపడతావు? నేను లేనా? ఎంతవరకు ఉంటారు నాన్న వాళ్ళు? నీ ఉనికికి కారణం నేను, నీ గమనానికి కారణం నేను, నీ ముగింపుకు కర్తను నేను. నీ ఆరంభం నాతోనే, నీ గమనం నాతోనే, నీ ముగింపు తర్వాత కూడా నాతోనే. కాబట్టి తాత్కాలికమైన వాటి కోసం ఎందుకు నాన్న అంత వేదన పడతావు అంటాడు. నాకు తెలియదు మరి ఎవరున్నారో ఇక్కడ ఆ పరిస్థితుల్లో. ఈ కూర్చున్న వాళ్ళలో ఉన్నారో, ఆ చూసే వాళ్ళలో ఉన్నారో, ఎవరున్నారో నాకైతే తెలియదు. కానీ దేవుడు స్పష్టంగా ఈ మాట పలికిస్తున్నాడు. అది వాళ్ళకి చేరిద్దని నా నమ్మకం. నిన్ను లక్ష్య పెట్టేవాడు ఒకడున్నాడు. ఎవ్వరు ఆలోచించకపోయినా నీ గురించి ఆలోచిస్తాడు.